హాయ్ అండి, మేమందరం కలిపి తుని డీమార్క్ దగ్గర చాలా చాలా మంచిగా చార్మినార్ కట్టారంట, వెళ్తున్నాం చూడడానికి. దానికి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా కనిపించింది ఏంటో కామెంట్ ద్వారా తెలియచేయండి. నేను ఒరిస్సా నుంచి ఆంధ్రాకి ఎప్పుడు వచ్చినా కానీ కొన్ని కొన్ని ప్లేసులు చూడడానికి వెళ్తూ ఉంటాను అనమాట. ప్రతి చుట్టూ కూడా సముద్రం చూడడానికి వెళ్ళేదాన్ని. ఎందుకో తెలియదు కానీ నాకు సముద్రం అంటే చాలా చాలా ఇష్టం. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సముద్రం చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. నా ఇష్టం అలా సముద్రం చూడడం అంటే. మళ్ళీ ములగను, ములగడం అంటే ఇష్టం ఉండదు. అక్కడ కూర్చొని ప్రశాంతంగా ఉండాలని చాలా ప్రశాంతంగా అనిపి స్వీటీ వీడైతే నిద్ర అయిపోయాడు, వీడిని తీసుకొని వెళ్తున్నా, చూపిస్తా ఈ వీడియో చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. నా కొట్టు బాబాయ్, గున్ను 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 గున్ను. కోని కోయ్ వచ్చేసాం వచ్చేసామన్నమాట మెయిన్ ఎంట్రన్స్ ప్లేస్కి. పోచా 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 పదండి. వీళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ. నానేడి అంటే నాన్న, నాన్న కావాలండి దానికి.
తీసావా?
మర్చిపోరా, పదండి. పిల్లలు చెప్పులు తెచ్చా.
హాయ్ ఫ్రెండ్స్, వీడు తప్పుపోయాడు, కుర్రాడికి లైక్ కొట్టండి.
తునిలో నిజంగా ఎంత మంచిగా కట్టారని నాకు అస్సలు తెలీదు. నిజంగా చాలా చాలా బాగుందన్నమాట. ఫోటోలు తీసుకోవడానికి ఏంటి, వీడియోస్ తీసుకోవడానికి ఏంటి, పిల్లలు ఆడుకోవడానికి ఏంటి, అన్నీ కూడా బాగున్నాయన్నమాట. మా మేనకోడళ్ళు ఇద్దరునైతే డ్యాన్స్లు వేస్తున్నారు. ఇక్కడి నుంచి లొకేషన్ చూస్తే మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. ఇది చార్మినార్ అంటారా ఏమంటారు, చార్మినారేనా? చూడండి ఇక్కడి నుంచి చూస్తుంటే ఇది మొత్తం కూడా ఎలా కనిపిస్తుందో. ఇది ఒక్కసారి నేను ఎక్కి ఇంకా ఆ రోజు నుంచి కూడా నేను దా అంటే అస్సలు ఎక్కనమాట. అంత భయం నాకు ఈ రంగులు రావటం అంటే. ఒక్కసారి ఎక్కినప్పుడైతే వామ్మో దింపేయండి దింపేయండి అన్నా సరే ఎవ్వరూ పట్టించుకోలేదు అంతవరకు. మన సౌండ్ ఎవరికి వినిపిస్తుంది, ఎవరైనా అందరూ అరుస్తూ ఉంటారనమాట. అటువంటిది నేను ఒక్కసారి ఎక్కా. అలానే మా తమ్ముడు ఒకసారి ఎక్కాడు, వాడు అలానే అడ్లిపోయాడు ఒకసారి, ఆడు కూడా ఎక్కడు. అంత భయం అనమాట నాకు అదంటే. మా పిల్లలు ఆడుకోవడానికి అయితే మాత్రం ఇక్కడ చాలా చాలా వస్తువులు ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి పిల్లలు ఎంత అల్లరి చేశారో ఏంటి వీడియోలో తెలుస్తుంది. ఏది చూసినా కానీ అమ్మ నేను అందుమేనకి గుర్రాలు ఉన్నాయి, తర్వాత ఇంకా నీటిలో ఆడుకోవడానికి ఉన్నది, పిల్లలు ఆడుకోవడానికి చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడ లొకేషన్ కూడా చూసారుగా ఎంత బాగుందో. చాలామంది జనం. నేను ఇంకా ఏమో ఎంత ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను కానీ నిజంగా చాలా చాలా బాగుందన్నమాట. వచ్చినందుకు కూడా మాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఇంత మంచి ప్లేస్ మిస్ అవు మిస్ అయిపోయినేమో అనుకుంటున్నా. తుని డీమార్క్ పక్కన అనమాట ఇది మొత్తం ఇలా చేశారు. నిజంగా మాకు నచ్చినట్టుగా ఫోటోలు అన్నీ తీసుకున్నాం అనమాట. ఫోటోలు ఏంటి, వీడియోస్ ఏంటి, తెగ తీసుకుంటున్నారు అందరూ. నిజంగా అంత బాగుందన్నమాట. చూసారుగా లైటింగ్ ఏంటి అన్నీ నైట్ పూటలో వెళ్తే మంచిగా అనిపిస్తుంది అనమాట. నిజంగా చాలా చాలా బాగుంది. అందరం వెళ్ళామన్నమాట, ఫ్యామిలీ ఏంటి తర్వాత అందరూ కూడా వెళ్ళాము. ఫోటోలు అవి వీడియోస్ ఏంటి అన్నీ తీసుకుంటున్నారు. పిల్లలు అయితే ఇక్కడ నుంచొని చూస్తున్నారు అనమాట కిందకి. చార్మినార్ చూడడానికి వెళ్ళలేము కదా, దగ్గరలో పెట్టారనమాట. నిజంగా చాలా చాలా మా పిల్లల అల్లరి అయితే తక్కువ కాదు. మేమైతే ఫ్యామిలీ మొత్తం ఒక్క దగ్గర నుంచోండి అంటున్నాం కానీ ఎవ్వరు నుంచోట్లే, అటుపోతున్నారు ఇటుపోతున్నారు. పిల్లలు కదా, వాళ్ళని పట్టి రావడానికని ఇంకొకరు వెళ్తున్నారు. అందుకే ఇంక ఫోటో తీసుకోలే. ఒక్క కొద్దిసేపు మాత్రం అలా నుంచున్నారు అంతే. ఒక్కరు ఒక్క దగ్గర ఉంటేనే కదా అటు ఇటు వెళ్ళిపోతున్నారు. నేనైతే ఆ పక్కకి ఈ పక్కకి తీసుకొచ్చి చూసారు కానీ నిజంగా చాలా చాలా బా ఈ లొకేషన్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఫోటోలు తీసుకోవడానికి ఏంటి అన్నీ కూడా చాలా చాలా బాగుంది. అలానే చూసారుగా మాకైతే బాగా నచ్చింది. మా చిన్న బాబుకు అయితే ఇక్కడ ఒక విషయం జరిగింది, ఎందుకులేండి చెప్పడం, నవ్వుతారు మళ్ళీ. పిల్లలు అయితే సైలెంట్గా నుంచున్నారు. కిందకు వెళ్ళి చూస్తేనే కదా వాళ్ళకి కావాల్సిన ఆటలు బొమ్మలు అవి ఉండేవి. మీరే చూడండి ఇంకా ముందు ముందుకి ఏం జరిగిందో ఏంటో విషయం.
ఈ గేమ్ ఆడితే గెలిస్తే కనుక ఇగో బొమ్మ ఉంది చూసారా, ఆ బొమ్మ ఇస్తాననేసి అన్నారంట. ఒక్కసారే కొట్టాలి, యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఒక్కసారి కొడితే ఆ గ్లాసులు ఏమో దేనికి దానికి అంటుకోకుండా దూరం దూరంగా పెడుతున్నారు. ఎలా పడతాయి? అలా కొడుతున్నారు కానీ పడట్లేదు. అనవసరంగా రెండు వందలు వేస్ట్ అనమాట మాకు ఆ రోజు. నిజంగా నా నచ్చలా. కనీసం ఒక్కదానికి ఒక్కటి అంటుకునేలా పెట్టడానికన్నా పెట్టట్లేదు, దూరం దూరంగా పెడుతున్నారు. పై అన్నీ పడిపోతున్నాయి, లాస్ట్కి ఒకటన్నా ఉండిపోతుంది. అలాగైతే జరిగిందనమాట. పోయినాయి రెండు వందలు కూడా పోయినాయి అనమాట మాకు లాస్ట్లో. అదిగో మూడు సార్లు నాలుగు సార్లు కొట్టాడు, నాలుగు సార్లు లాస్ట్లో ఒకటి ఉండిపోయింది. మళ్ళీ ఈ సైడ్ కొట్టాడు అనమాట, ఈ సైడ్ కూడా పోయింది. ఇంక సైలెంట్గా వెళ్ళిపోతున్నాం అనమాట. పిల్లలు ఆడు చూసారు ఇవన్నీ కూడా డబ్బులు వేసి ఆడుకునేవే. పిల్లలు మాత్రం నా మా చిన్నబాబుకి మాత్రం ఈ ఈ గుర్రం ఆటలను చూసి అబ్బా నేను ఎక్కుతా నేను ఎక్కుతాను పిల్లలు అయితే మా పిల్లలు మాత్రం ముందుగానే ఎక్కేస్తున్నారు. చింటుబాబు ఎక్కాడు, అలానే గున్నుబాబు కూడా ఎక్కేశాడు అనమాట. ఇంకొకటి ఇక్కడ మా మేనకోడలు చూడండి, అది ఎంత పిరికిదో. చిన్నోడు నా చిన్న కొడుకు ఎక్కేశాడు కానీ అదైతే అస్సలు ఎక్కనంటుంది, నేను ఎక్కను నన్ను తీసుకువెళ్ళిపోండి నన్ను ఏడుస్తుంది అనమాట. ఎంత భయమో చూడండి, దిగేసి వచ్చేస్తుంది కానీ అస్సలు కూర్చోదు, అంత భయం. అది ఏడుస్తుంది నేను కూర్చోననేసి. వీడు చూడండి, వీడు బుడతావు, వీడు వీడికి అస్సలు భయం వేయట్లేదు, త్వరగా త్వరగా వెళ్ళని వెళ్ళి అంటున్నాడు అనమాట. తనేమో ఏడుస్తుంది, అంత భయం పిరికిదనమాట. స్వీటీ అయితే ఇగో అస్సలు భయపడలేదు, చక్కగా తిరుగుతున్నాడు, హాయ్ హాయ్ అని కూడా చెప్తున్నాడు అనమాట. నేను ఇంకా పడిపోతాడేమో అనుకున్నాం కానీ చక్కగా కూర్చున్నాడు, హ్యాపీగానే ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట చక్కగా. కానీ మా మేనకోడలు అయితే ఎక్కలేదు, చింటూ అలానే గున్నుబాబు అయితే ఎక్కారు, ఇద్దరు ఎక్కారు. ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట పిల్లలు. ఇటువంటి చిన్న చిన్నవి పిల్లలకి చాలా చాలా ఇష్టం. అక్కడేమో వాళ్ళిద్దరు ఎక్కారు కదా, ఇక్కడేమో పెదబాబు అనమాట. ఇక్కడ చూడండి ఇందులో కూర్చొని అలా పడవ అనమాట, పడవని తొక్కుతూ ఉండాలి. బాగుందనమాట పిల్లల కోసం. పిల్లలు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు నిజంగా. ఇది కూడా చాలా చాలా బాగుంది. వీడెక్కడ ఎక్కడం చూసి చిన్ చింటుబాబు గున్నుబాబు నేను ఎక్కుతా నేను వెళ్తా నేను వెళ్తా అనేసి అనేవాడు. అన్నయ్య ఇలా వచ్చే ఇలా వచ్చే అనేసి అరుస్తూ ఉండేవాడు అనమాట చిన్ గున్ను.
నీటిలోకి వెళ్ళిపోతా అనేవాడు అనమాట చింటూ. అస్సలు పట్టుకోలేకపోయేదాన్ని. అలానే ఎంత మంచిగా తిరుగుతూ ఇగో చూడండి, ఈ చెన్నైలో ఉండేటప్పుడు నేనైతే అటువంటి దాని మీద కూర్చున్నాను అనమాట. కానీ అది వంద రూపాయలు తీసుకుంటున్నారంట. మేము వెళ్ళిన వాళ్ళం ఎంతమంది వెళ్ళాం, తొమ్మిది మంది వెళ్ళామేమో. తొమ్మిది వందలు కావాలి ఇప్పుడు. తొమ్మిది వందలు ఎందుకు వచ్చిందంటారు. చూసి చూసి చక్కగా వచ్చాడు, మంచిదనమాట. చూసారుగా మా చిన్న మేనకోడలు పట్టి పడిపోయిందనమాట. ఇక్కడ ఏం జరుగుతుందో మీరే చూడండి, దొరికిందా లేదా అనేసి తెలుస్తుంది. అలానే చూసారుగా మేమైతే నుంచున్నాం అనమాట. మేమేమీ ఎక్కలేదు, పిల్లలైతే మొత్తం
ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా బాగుంది.
ఆటలు అయిపోయినవి. ఇప్పుడు పిల్లలకి ఏం కావాలి, బొరుకులు అయ్యిందనమాట. బొరుకులు అంటే బొమ్మలు అయ్యి, బొమ్మలు అయ్యి కావాలని ఏం అడుగుతున్నారు, గెన్నెలు, తర్వాత అటువంటివన్నీ అడుగుతున్నారు అనమాట. పట్టుకెళ్ళినా కానీ వెంటనే ఇరగ్గొడే అవి కావాలి ఇవి కావాలా అని ఏడుస్తున్నారు. మాస్క్ కావాలంట, దెయ్యం మాస్క్ అవి ఉంటాయి కదా, అటువంటివి కావాలని అన్నీ ఏడుస్తున్నారు అనమాట. బయటకు వెళ్ళిన తర్వాత తీసుకోవచ్చు అన్నట్టుగా సైలెంట్గా ఉన్నాము. అలానే రేట్లు అంటారా, చిన్న చిన్న వస్తువు అన్నా సరే చాలా ఎక్కువ రేటు చెప్తున్నారు. ఇంకా చూస్తున్నాం కదా, ఇంక ఇవన్నీ చూసిన తర్వాత లాస్ట్లో ఏం జరిగిందంటే మా మా చిన్న మేనకోడలు అలానే ఇక్కడ ఇంకొక గేమ్ అనమాట. ఇవన్నీ కూడా బాగున్నాయి నిజంగా. ఇటువంటి ఇటు సైడ్ అయితే మనం వేసినా వేయకపోయినా కానీ అబ్బో ఇవి మనకి రాదులేండి గేమ్లు అవి ఆడేవాళ్ళు ఆడుతున్నారనమాట. అలానే ఈ పక్కన ఉంది చూసారా, ఇందులో బాల్ అవి వేయాలన్నమాట. నీ ప ఎన్ని పడితే నెంబర్లు ఉంటాయన్నమాట. ఏ నెంబర్లో పడితే ఆ నెంబర్లన్నీ కౌంట్ చేసి ఇక్కడున్న నెంబర్లకి మీకు ఏ గిఫ్ట్ వచ్చిందనేసి అవి ఇస్తున్నారు. మాకైతే మా మేనకోడలు వేసింది ఒక ప్లేట్ ఇచ్చారనమాట. చూడండి మీరే ఏమొచ్చినాయి ఏంటనేసి. వేస్తుంది మా మేనకోడలు. వచ్చిందిలేండి ఏదో ఒక వస్తువు, పర్వాలే. ఇంకా అంటే ఏమీ రావు అన్నట్టుగా ఏమీ లేకుండా చక్కగా ఏదో ఒకటి వచ్చింది. కానీ ఆ ముందాడిన గేమ్ అయితే అసలు వేస్ట్, రెండు వందలు కూడా పోయినవి. ఇప్పుడైతే ఏమొచ్చిందంటే ఒక ప్లేట్ ఇచ్చారనమాట. ఆ ప్లేట్ ఇస్తే ఆ ప్లేట్ వద్దనేసి పిల్లలు ఆడుకునే బాల్ ఒకటి తీసుకున్నారు. అదే చూసారుగా మొత్తం తిరిగి ఇవన్నీ కూడా ఆడపిల్ల వస్తువులు అవి బాగున్నాయి. చెవులీలేంటి తర్వాత అన్నీ ప్రతి ఒక్క వస్తువులు కూడా ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. కానీ మేమైతే చూస్తున్నాం, మేమే తీసుకోలేదు, అందరూ తీసుకుంటున్నారు, మేమైతే చూస్తున్నాం. ఎందుకంటే అన్నీ ఉన్నాయి కదా మాకు, అందుకే మేము ఏమీ తీసుకోలేదు. గాజులు, పిల్లల గాజులు, అలానే పెద్దవాళ్ళ కోసం అన్ని వస్తువులు కూడా ఉన్నాయన్నమాట. పిల్లలకైతే చూస్తున్నారు ఆడుకునే వస్తువుల కోసం ఇప్పుడు ఎక్కడ దొర ఎక్కడ ఉంటాయా అని చూస్తున్నారు అనమాట. అలానే చూసి చూసి ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట బయటికి. పిల్లలకి కొంటాను, బయటికి వెళ్ళి కొంటాం అనమాట. డీమార్ట్ కూడా పక్కనే కదా, అక్కడ కొందాం అన్నట్టుగా మేము వచ్చేసాం.
చూసారుగా చాలామంది జనం, ఎంతమంది జనం ఉంటారని అస్సలు ఊహించలేదు. అలానే ప్రతి అంటే పెట్టిన అన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. అంటే ప్రతి ప్లేసు కూడా చాలా చాలా బాగున్నాయి. పిల్లలకి ఏంటి, పెద్దవాళ్ళకి ఏంటి, చాలా చాలా బాగుంది. ఫోటోలు తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి ఏంటి, తర్వాత పిల్లలు ఆడుకోవడానికి అన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. కానీ ఇక్కడ అస్సలు మేము అంటే ఇక్కడ ఏం అవ్వలేదు. మా చిన్న మేనకోడలు పట్టి కాళ్ళు పట్టి ఇక్కడ ఉంది. అంటే ఈ ఈ ప్లేస్ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత పడిపోయిందే తప్పించి ఇక్కడ పడలేదు. కానీ ఇక్కడ కూడా వెతికామన్నమాట. తర్వాత వచ్చి నేను ఆ వీడియో తీయడం మర్చిపోయా, ఎలా పడిపోయింది, ఎలా దొరికింది అన్న వీడియో మాత్రం తీయడం మర్చిపోయా. అలా చిన్న వీడియో తీశాను. డీమార్ట్ అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏమన్నా పిల్లలు అవి తినడానికి ఉంటాయి కదా అన్నట్టు ఇంక బయటకు వచ్చేసాము. అస్సలు కొనలేకపోతున్నాం, చాలా చాలా రేట్లు ఎక్కువ. అలానే ఇక్కడ ఏం జరిగిందో చూపిస్తాను మీకు. లోపలికి వెళ్ళేటప్పుడు వీడియోస్ అదినైతే డీమార్ట్ లోపల తీయొద్దన్నారు, తీయలేదు అంతవరకు వీడియోస్ అదిని. తీద్దాం కదా అన్నట్టుగా నేను ఫోన్ పట్టుకొని వెళ్తుంటే తీయకూడదమ్మా అనేసి అన్నారు. ఇంక తీయలేదు నేను. వెళ్తున్నాం కానీ ఇంక ఇక్కడతోనే అలా చిన్నది ఉంటుంది అంతే. ఇంక ఇక్కడతో ఇక్కడ అయినా ఏమో తీయకూడదమ్మా వీడియో అనేసి అన్నారు. ఇంక నేను తీయలేదు. అలానే పాప పట్టి పడిపోయింది. ఈ మధ్యలోనే మేము ఈ లోపల అంతా తిరిగి బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు పడిపోయిందో తెలీదు. ఇక్కడ చూసి అన్నీ కావాలంటున్నారు, అవి తీస్తున్నారు, ఇవి తీస్తున్నారు, అన్నీ తీసేస్తున్నారు అనమాట. నేను చాటును తీసాను అనమాట ఈ వీడియో. ఏమో చూస్తే మళ్ళీ తిడతారేమో అన్నట్టుగా కొంచెం తీసి మళ్ళీ వెంటనే ఆఫ్ చేసేసా. నాకు కూడా భయం వేసింది, మళ్ళీ ఏమన్నా అంటారేమో అనేసి. పిల్లలైతే మా మేనకోడళ్ళని అయితే కూర్చోబెట్టిండు అనమాట బండిలో. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కళ్ళజోళ్ళు, చూడండి ఎలా తీశారు ఇవన్నీని. వీడికేమో వేరు వేరు కలర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ కళ్ళజోళ్ళునేమో తక్కువ రేట్ ఏమో అనుకున్నా నేను. వామ్మో డీమార్ట్ అంటాం కానీ ఇక్కడ మా ఇక్కడ కూడా రేట్లు బాగానే ఉన్నాయి. అలానే అన్నీ చూస్తున్నాం అనమాట తిరిగి. కావాల్సిన చిన్న చిన్న వస్తువులు ఏమన్నా కావాల్సినవి అవి తీసుకున్నారు. డీమార్ట్ బయటకు అయితే వచ్చేసాం. కావాల్సినవి అంటే పిల్లలకి ఇగో ఇవైతే తీసుకున్నాం అనమాట. అలానే మా అయ్యో ఇక్కడ నుంచున్నాం, ఇక్కడే పట్టి పడిపోద్ది అనమాట. నేను ఫోటోలు తీసుకున్నాను, వీడియో తీసుకున్నాను, నేను చూడలేదు కానీ. అలానే మా బాబుకైతే చాక్లెట్ చాక్లెట్ అంటే ఈ చాక్లెట్ కూడా ఒక స్టోరీ ఉందిలేండి, ఎందుకులేండి ఇంకా. అలానే మేమైతే ఇక్కడ నుంచున్నాం అనమాట. నాకేమో ఐస్ క్రీమ్ వద్దు, నాకు కా నాకు కావాల్సినవి పాప్కార్న్ అన్న తీసిరండి అంటే ఐస్ క్రీమే తీసుకొచ్చారనమాట. ఐస్ క్రీమ్లు అవి తింటే రొంప తగులుతుందన్న అస్సలు ఆలకించలేదు, ఐస్ క్రీమ్లే కొన్నారు. అలానే మేమందరం తింటున్నాం. అలానే తీసుకునే టైంకి ఇప్పుడు చూశాడనమాట, అయ్యో పాప పట్టి పడిపోయింది అనేసి అంటున్నాడు అనమాట. అప్పుడు చూశాడు, ఇగో ఈవిడుంది చూసారా, ఈవిడి దొరికిందంట పట్టి. మేమంతా వెతుకుతున్నాం అనమాట, ఎక్కడ పడిపోయిందో ఏంటన్నట్టుగా వెతుకుతూ ఉన్నాము.
నిజంగా ఈ రోజుల్లో కూడా ఇటువంటి వాళ్ళు ఉన్నారా అని అనిపించింది అనమాట. పట్టి దొరికింది తీసుకోండి అమ్మా అనేసి ఇస్తూ ఉంటుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా ఇప్పుడు నేనైనా అంతే కదా, ఎక్కువ శాతం ఎవరు కూడా ఏ వస్తువు దొరికినా కానీ నాకు దొరికింది నేను ఎందుకు ఇవ్వాలన్నట్టుగా పట్టుకొని వెళ్ళిపోతారు. కానీ ఆవిడ అలా కాదు, చేతికి ఇచ్చిందనమాట. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రోజుల్లో కూడా ఇటువంటి మంచి వాళ్ళు ఉన్నారనిపించింది. ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం. మా చిన్న మరదలో మా చిన్న తమ్ముడు దొరగా అయితే పాపం వాళ్ళు పాప పట్టి పడిపోయిందని వెతుక్కోవడంలో ఉన్నారనమాట. లాస్ట్ వెతుకుతూ ఉంటుంటే పట్టీని వెతుకుతూ ఉంటుంటే వాడికి డబ్బులు దొరికినాయి. ఫస్ట్ హండ్రెడ్ రూపీస్ దొరికినాయి అంట. ఇంకో కొంచెం ముందుకు వెళ్తే ట్వంటీ రూపీస్ దొరికినాయి అంట. అవి దొరికినాయి అని హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఇంటికి వెళ్ళి చూసుకుంటే నా చిన్న నా చిన్న కొడుకు ఇద్దరు చెప్పులు పోగొడేసుకున్నారనమాట. చింటుబాబు చెప్పులు పడిపోయినాయి, అలానే గున్నుబాబు చెప్పులు కూడా పడేశాడు. అలానే ఈ పట్టీ దొరికినందుకైతే మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ చిన్న వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇటువంటి వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నారని.